హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పుడిప్పుడే మనకు ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కీలక అప్డేట్ అయితే అందించారనమాట. 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు, 20 ఎకరాలు ఉన్న వారందరికీ గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ఎప్పటి నుంచో మనం వానాకాలం పంట పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురు చూస్తున్నాం. ఇక ఇప్పటికే దసరా పండుగ అయితే సమయం దగ్గర పడింది. ఒక 10 రోజుల్లో అయితే దసరా పండుగ ఉన్న సందర్భంగా ప్రభుత్వం అయితే ఎట్టకేలకైతే శుభవార్త అందించిందనమాట. వీరి ఖాతాల్లో డబ్బులు అయితే పడతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. రైతులందరి ఖాతాల్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. నిన్న మనకు అక్టోబరు 2 గాంధీ జయంతి కావడంతో ఈరోజు పూర్తి స్థాయిలో రేపు ఎల్లుండి 3 రోజులు అయితే స్పీడప్ అయి ఇక మిగతా రైతులందరి ఖాతాల్లో కూడా పూర్తిగా డబ్బులు అయితే పడతాయని మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే స్పష్టం చేశారు. ఇప్పటికే అందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 33 జిల్లాల్లో మీ జిల్లాలకు వస్తుందా లేదా, ఎప్పటి నుంచి ఏ తేదీ నుంచి పడే అవకాశాలు ఉంది, దాంతోపాటు పూర్తి స్థాయిలో ఎన్ని ఎకరాలు ఉన్న రైతులకు ఏ తేదీ వరకు పూర్తి చేయనున్నారు, దీనికి సంబంధించి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం అయితే ముందడుగు వేసింది. గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. రేపటి నుంచి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఇంటింటి సర్వే అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఎందుకంటే డిజిటల్ కార్డులకు సంబంధించి ఏదైతే సర్వే ఉందో 3 తారీఖు నుంచి దాదాపు 7 తారీఖు వరకు అయితే చేరున్నారు. కాబట్టి 119 నియోజకవర్గాలు, 238 గ్రామాలు, అదేవిధంగా మండలాలు కావచ్చు, పట్టణాలు అయితే సెలెక్ట్ చేసి పూర్తి స్థాయిలో కూడా ఆ ఫ్యామిలీ ఫోటోను వారి అంగీకారంతోనైతే తీయనున్నారు. గతంలో ఏదైతే ఆ రైతు బంధు కావచ్చు, రైతు రుణమాఫీ, అదేవిధంగా పింఛన్లకు సంబంధించి సాయం సహాయక బృందాలతో పాటు కంటి వెలుగు సంబంధించిన డేటా అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని మళ్ళీ రీవెరిఫికేషన్ చేసి కొత్తగా ఎవరైతే అర్హులైతారో వాళ్ళని ఇందులో అయితే ఎక్కించబోతున్నారు అనమాట కార్డులకు సంబంధించి. దాంతోపాటు ఇక పూర్తి స్థాయిలో ఎవరైనా మరణించినైతే వారి కార్డులు కూడా డిలీట్ అయితే అంటే వారి పేరుని అయితే డిలీట్ చేస్తారనమాట. ముందు దాని అంటే కార్డు ముందు డిజిటల్ కార్డు ఇస్తారు కాబట్టి స్మార్ట్ కార్డులో మహిళా పేరు మీదుగా వెనకాల బ్యాక్ సైడ్ డీటెయిల్స్ ఏ ఏ పథకాలకు అర్హులు అవుతారు దీంట్లో అయితే ఎక్కించబోతున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా షురు అవుతుంది. సో మొత్తానికి మరి రేపు మరి ఏ జిల్లాకు అదే పూర్తి స్థాయిలో ఏ గ్రామానికి మీ గ్రామం ఉందా లేదా అనేది మనకి ఎట్లా తెలుస్తుంది అంటే రేపు ఒకవేళ గ్రామాల్లో ఉన్నట్లయితే 2 గ్రామాలు కలిపి అయితే సర్వే చేస్తారు కాబట్టి మీకు ముందుగానే డప్పు సాటింపు అయితే ఇవ్వడం జరుగుతుంది. పట్టణాల్లో కూడా ముందుగానే మీకు ఇంటిమేషన్లు అయితే ఇస్తారనమాట. దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మరొక పథకాన్ని అయితే ప్రభుత్వం అట్టహాసంగా ప్రారంభించేందుకు ముందుకు వచ్చింది. ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు సంబంధించి ఈ దసరాలోపు అందరూ కూడా అర్హులైనందరికీ ఇందిరమ్మ ఇండ్లు అయితే ఇవ్వనున్నారనమాట. ప్రభుత్వం మరోసారి గుడ్ న్యూస్ చెప్పిందనమాట. సో ఆ వివరాలు ఏంటనే చూద్దామండి. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకొని మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే హైడ్రా దూకుడు మీద ఉంది, ఏదైతే చెరువుల పరిధిలో కావచ్చు, FTL పరిధిలో ఆక్రమించారో వారందరికీ కూడా నోటీసులు ఇస్తూ అయితే కూల్చడం హైదరాబాద్లో చూస్తున్నాం. కాబట్టి మొత్తానికి తెలంగాణలో CM Revanth Reddy ఏదైతే బఫర్ జోన్లు కావచ్చు, చెరువుల పరిధిలో ఉన్నారో FTL వాళ్ళకు సంబంధించి ఆ డబుల్ బెడ్రూమ్లు ఇవ్వడంతో పాటు పూర్తి స్థాయిలో కూడా ఆ ఒక్కరికి అంటే ఆ కుటుంబానికి సంబంధించి 25,000 రూపాయలు అయితే వారి ఖాతాలో వేయడానికి ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. రైతులకు సంబంధించి మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేస్తూ మరో 3,000 రూపాయలు అదనంగా కల్పిస్తుందన్నమాట. ఈసారి ఏదైతే ఫామ్ ఆయిల్ సాగు చేస్తున్నారో 14,000 రూపాయలు ఉంటే దానికి అదనంగా కలిపి 17,000 రూపాయలు అయితే చేతికి అందిస్తున్నారన్నమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఏదైతే మనకు పూర్తి స్థాయిలో రైతు రుణమాఫీ సంబంధించి ఎదురు చూస్తున్నాం కదా, అందరం కూడా మరొక 10 రోజుల్లో ముందుగా క్లియరెన్స్ అయితే ఇచ్చి 5,000 కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇప్పటికే సిద్ధం చేసింది. ఇంకా ఎవరైనా సరే టెక్నికల్ ఇష్యూలు ఉన్నా కానీ rythu bharosa సంబంధించి డాక్యుమెంట్లు ఇవ్వకపోయినా పెండింగ్ డబ్బులకు సంబంధించి మీకు డబ్బులు పడాలన్నా నాలుగో విడతకు సంబంధించి ప్రభుత్వం అయితే లేటెస్ట్గా ముందుకొచ్చింది కాబట్టి ఇంకేమైనా సమస్యలు ఉన్నట్టయితే సార్ట్అవుట్ చేసుకోవాలని చెప్పేసి వ్యవసాయ అధికారిని అయితే కలిసి దాంతోపాటు ఇక పూర్తి స్థాయిలో కనుక మీరు ఫస్ట్ విడత సెకండ్ విడతలో డబ్బులు పడకపోయినా కూడా ఆ బ్యాంకుల చుట్టూ తిరిగి ఇప్పుడు చాలామంది కన్ఫ్యూజ్ అవుతున్నారు. కాబట్టి మీరు దీనికి సంబంధించి వ్యవసాయ అధికారిని కలిసినట్లయితే ఇప్పటికే దాదాపు 5 లక్షల మంది అయితే దీంట్లో అర్హత సాధించారనమాట. సో వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే మరో 10 రోజుల్లో రైతులందరి ఖాతాలో పడతాయి. ఇక పడ్డ వెంటనే మరోసారి కొత్త లోన్ కూడా ప్రభుత్వం నుంచి మరి కీలక ఆదేశాలు బ్యాంకులకైతే వచ్చాయన్నమాట. ఎందుకంటే వెంటనే రుణాలు కూడా ఇవ్వాలని చాలామంది చెప్తున్నారు. ఇప్పటికే 3 విడతల్లో రిలీజ్ చేసినప్పటికీ చాలా చోట్ల అయితే ఇంకా కొత్త లోన్లు ఇవ్వలేదని అంటున్నారట. మొత్తానికి రైతులకు మేము ఎంత సొమ్ము జమ చేస్తామో దానికంటే ఎక్కువ కూడా ఇవ్వాలని చెప్పేసి ప్రభుత్వం అయితే స్పష్టం చేసింది. rythu bharosa సంబంధించి ఎట్టకేలకు ప్రభుత్వం అయితే ముందుకొచ్చిందనమాట. సో మనకు రేపు ఉదయం నుంచి మధ్యాహ్నం కల్లా డబ్బులు అయితే పడతాయండి. అంటే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు ప్రభుత్వం అయితే 20 జిల్లాలను అయితే సెలెక్ట్ చేసిందనమాట. అది కూడా ఒక గుంట నుంచి స్టార్ట్ చేసి 2 గుంటలు, 3 గుంటలు, 40 గుంటల వరకు ఒక ఎకరం కాబట్టి అలా 1 ఎకరం, 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు, 6 ఎకరాలు, 7 ఎకరాలు, 10 ఎకరాలు ఉన్న రైతులకు కూడా డబ్బులు అయితే పడతాయండి. వచ్చిన వెంటనే డబ్బులు మీకు ఖాతాలోకి అయితే ఇంత భూమి ఉంది, ఇంత పొలం ఉంది అని చెప్పేసి మీకు మెసేజ్ అయితే వస్తాయన్నమాట. మిగతా రైతులకు మాత్రం ఎప్పటి వరకు పడే ఛాన్స్ ఉంది. కొంతమందికి అయితే వేయాలని ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఎందుకంటే రైతు రుణమాఫీ సంబంధించి టెక్నికల్ ఇష్యూ వల్ల ఇలాంటి ఇబ్బందులు రావడం, గతంలో రైతు బంధు సంబంధించి కూడా ప్రభుత్వం అయితే వేసింది. కానీ మొత్తానికి ఫస్ట్ సారి రైతు బంధు వేసింది, ఈసారి rythu bharosa డబ్బులు అయితే వేయనున్నాం కాబట్టి టెస్టింగ్ కోసం ఎలాంటి సాంకేతిక లోపాలు ముందుగానే రాకుండా ఈసారి దసరా కానుకగా అందరికీ డబ్బులు అయితే విడుదల చేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుందన్నమాట. మిగతా రైతులు ఎవరు కూడా కంగారు పడొద్దని తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ఎందుకంటే మనకు దాదాపు దసరా పండుగ కానుకగా ఈ డబ్బులు అందరి ఖాతాలో అప్పటి వరకు పడతాయని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుంది. నాకు అందిన సమాచారం మేరకు ఏదైతే సీలింగ్ అయితే విధించబోతున్నారు కాబట్టి 5 ఎకరాలు, అదేవిధంగా ఈసారి 7 ఎకరాలు, 7.5 ఎకరాల వరకు, అదేవిధంగా 10 ఎకరాల వరకు పరిమితి చేయాలని చూస్తున్నారు. దీనికి సంబంధించి 11,500 కోట్ల రూపాయలు కూడా సిద్ధం చేయడం అయితే జరిగిందనమాట. మొత్తానికి 1,52,00,000 ఎకరాల్లో అయితే ఆ రైతులకు సంబంధించి సాగు చేస్తున్నారో వారందరూ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారన్నమాట. సో ఇందులో కొంతమందికి మాత్రం తొలగించే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఐఏఎస్ ఉద్యోగులు, ఆ ట్యాక్స్ పేయర్లు వందల ఎకరాలు సాగు చేస్తున్నారు. రైతు బంధు గతంలో చెరువులు, కుంటలు, రోడ్లకు కూడా డబ్బులు పడడం, రియల్ ఎస్టేట్ వెంచర్లు, ఇక ఫ్లాట్లకు వీటన్నిటి కూడా పడ్డాయి. కాబట్టి ఈసారి అలా కాకుండా ఎవరైతే నిజంగా సాగు చేస్తారో దానిపైన అంటే భూమి సాగు చేసి పంట వేస్తారో వారిని డిజిటల్ సర్వే ద్వారా లేదంటే శాటిలైట్ ద్వారా ఇప్పటికే కొంత సమాచారాన్ని సేకరించారు. కాబట్టి సో మొత్తం మీద అయితే వారికి మాత్రమే డబ్బులు అయితే వేయాలని ప్రభుత్వం అయితే ముందుకు వచ్చిందనమాట. ఎంత వేస్తారనేది ప్రభుత్వం ఈసారి రైతుల్లో అయితే స్పష్టత లేకుండా ఆందోళన ఉంది. ఎందుకంటే ప్రభుత్వం రైతు బంధును అనేది ప్రభుత్వం మార్చేసి రైతు భరోసా ఇస్తుంది. కాబట్టి ఈసారి ఎకరానికి 7,500, రెండు కార్తీలకు సంబంధించి 15,000 వేస్తారా లేదంటే 7,000 వేస్తారా, మొత్తానికి ఒక డౌట్ అయితే ఉంది. దీనికి ప్రభుత్వం అయితే స్పష్టత ఇవ్వాల్సి అయితే ఉంది. మన ఖాతాలో కూడా డబ్బులు పడ్డ వెంటనే మనకైతే క్లారిటీ అయితే వస్తుందన్నమాట. పెద్ద ఎత్తున కొత్త రూల్స్ అయితే వస్తున్నాయండి. ఎందుకంటే రేషన్ కార్డును ప్రామాణికంగా తీసుకొని వీళ్ళకి మాత్రమే మొదటిసారిగా ఆ రేషన్ కార్డు ఉన్న వారికి మొదటి విడత డబ్బులు వేయాలని, రేషన్ కార్డు లేని వారికి కాస్త చెక్ చేసి వెరిఫికేషన్ లాగా అయితే రైతు రుణమాఫీ లాగా డబ్బులు కూడా వేయాలని ప్రభుత్వం ముందుకు వస్తున్నట్లు. ఇప్పటికే అక్టోబర్ నెల వచ్చింది కాబట్టి దసరా కానుకగా ప్రభుత్వం హెల్త్ కార్డులు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డులకు ప్రభుత్వం అయితే గతంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. కాబట్టి మరోసారి దీనికి సంబంధించి కేబినెట్ విస్తరణ కావచ్చు, తర్వాత మొత్తానికి మీటింగ్ అయితే పెట్టి మరోసారి దీనిపైన స్పష్టత ఇచ్చి అందరి నుంచి అంటే దరఖాస్తులు తీసుకోవాలని ప్రభుత్వం అయితే భావిస్తున్నట్లు అప్డేట్ అందించారు. పిఎం కిసాన్ సంబంధించి మనకు పూర్తి స్థాయిలో మనకు మరో 2 రోజుల్లో డబ్బులు పడతాయండి. ఎందుకంటే 6,000 రూపాయలు అయితే ఈసారి పడనుంది. ఎందుకంటే ప్రభుత్వం చెప్పేసింది కేంద్రం నుంచి రాష్ట్రాలకు చాలామంది ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల తగ్గిపోయింది. కాబట్టి వాళ్ళందరికీ అంటే 16, 17, 18 మూడు విడతలకు సంబంధించి 6,000 రూపాయలు. ఒకవేళ మీకు 17 విడత పడ్డట్లయితే ఈసారి 18 విడతకు సంబంధించి కూడా ఈకేవైసీ చేసుకున్నారా లేదా వెరిఫికేషన్ అయితే చేసుకోండి. దాదాపు 2-3 రోజులు మాత్రమే ఉంది కాబట్టి ప్రభుత్వం నుంచి మరి కీలక ఆదేశాలు అయితే ఇచ్చారనమాట CM Revanth Reddy. అందుకు సంబంధించి వ్యవసాయ అధికారులను సంప్రదించినట్లయితే వారు మీకు బ్యాంక్ అకౌంట్లో పడుతుందా లేక కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో పడుతున్నాయి, ఈకేవైసీ అయిందా లేదా అని చెక్ చేసి ఒకవేళ మీకు భరోసా అయితే అందిస్తారు. ఏమైనా డాక్యుమెంట్ కావాలంటే సబ్మిట్ చేసి అప్డేట్ చేస్తారనమాట. సో మొత్తం మీద అయితే ఈసారి బతుకమ్మ కానుకగా గిఫ్ట్ అయితే ఇవ్వనున్నారు. దీనికి సంబంధించి చీరలు అయితే ఇవ్వకూడదని చెప్పేసి ప్రభుత్వం పెద్దగా భావిస్తున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా మహిళలకు సంబంధించి 500 రూపాయలు ఇస్తే ఇతర అవసరాలకు వాడుకుంటారు కాబట్టి ఆ చీరలు గతంలో బీఆర్ఎస్ ఇచ్చినప్పుడు అవి కొందరు వాడుకుంటున్నారు, కొందరు అసలు పక్కకేశారని చెప్పేసి వాదన రావడంతో మొత్తానికి రేషన్ కార్డు ఉన్న వారినే ప్రామాణికంగా తీసుకోబోతున్నట్లు తెలుస్తుంది. దీంతో పాటు ప్రభుత్వం అయితే ఎట్టకేలకు కానుకగా కొన్ని ఇప్పుడు ఇచ్చేటువంటి సరుకులతో పాటు మరికొన్ని ఎక్స్ట్రా కూడా ఇవ్వాలని, అందుకు సంబంధించినటువంటి పూర్తి బడ్జెట్ కావచ్చు, ఎంత అవుతుంది, ఏంది గిఫ్ట్ల రూపంలో ఇవ్వాలని ప్రభుత్వం అయితే ఆ పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతుందండి. తెలంగాణ రైతులకు వివిధ పథకాలకు సంబంధించి ఎటువంటి సమాచారం అందిన వెంటనే మీకు వీడియో రూపంలో తెలియజేస్తాను. చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for watching.